కాశీ పట్టణమునకు ఆవల గండకీ నదియందు సాలగ్రామములు నృత్యములు చేస్తాయి, జనులతో మాట్లాడుతాయి. లక్ష్మీదేవి నా వెనుకనే వస్తుంది, ఇతరులను ఏడిపిస్తుంది. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు హైదరాబాదు నవాబుకు చెప్పిన కాలజ్ఞానం. జనులంతా పాప భ్రష్టులవుతున్న ఈ లోకంలో దుష్ట శిక్షణ, ధర్మరక్షణ గావించడానికి నేను కలియుగాంతమున శ్రీ వీర భోగ వసంత రాయల వలె అవతరిస్తాను. నేను అలా అవతరించడానికి ముందు కొన్ని ఉత్పాదములు సంభవిస్తాయి. అవి ఏవంటే కాశీ పట్టణమునకు గండకి నది యందు సాలగ్రామములు నృత్యములు చేస్తాయి, జనులతో మాట్లాడతాయి. లక్ష్మీదేవి నా వెనుకనే వస్తుంది, ఇతరులను ఏడిపిస్తుంది. ప్రయాగతీర్థమందు నీరు లేక జనులు నిలిచి ఉంటారు. సరస్వతీదేవిని అంగడిలో పెట్టి అమ్ముకుంటారు. ముందు కాలములో మూషినది పొంగి హైదరాబాద్ పట్టణమంతా ముంచి వేస్తుంది. నలభై ఎనిమిది గంటలలో పదిహేను వేలు మంది చనిపోతారు. ఈ రాజ్యాన అరణ్య భూములన్నీ పంట భూములవుతాయి. పునరుద్ధరణ చేసి అభివృద్ధికి తెస్తారు. శ్మశాన భూముల యందు జనులు ఆవాసాలు నిర్మించుకుంటారు. పల్లెలు పట్టణాలవుతాయి. చంద్రామతి దేవి కళలు తగ్గిపోతాయి. కొల్హాపురము వృద్ధి చెందుతుంది. చిరుకుర్తి పన్నెండు ఆమడాల పట్టణము అవుతుంది. వినుకొండకు పడమర భాగమందు ఎనిమిది పుట్ల వరహాలు తీసి కోమట్లకు ఇస్తారు. ఉప్పు మాగునూరులో ఉత్పాదములు పుడతాయి. నా భక్తులైన నరులంతా జీవించి ఉంటారు. అద్దంకి నాంచారమ్మ నరులతో మాట్లాడుతుంది. దేవరహస్యాలు వెల్లడి చేస్తుంది. కావేరి ఉప్పొంగుతుంది. సముద్రంలో అమృతం ఉప్పొంగుతుంది. ఇవన్నీ నా రాకకు నిదర్శనాలు. నేను వీరభోగ వసంత రాయలుగా వచ్చే ముందు ఇవేగాక మరికొన్ని విచిత్రాలు కూడా జరుగుతాయి. అవి ఏవంటే శ్రీరంగ నాయకుల వద్ద ఆకాశవాణి వాక్కులు వినిపిస్తాయి. స్త్రీలు పురుషులతో గుడి ఆభరణములు వస్త్రములు తెమ్మని అడుగుతారు. ఇది మీకు గుర్తు. తన్ను తానే బ్రాహ్మణులు అని తెలుసుకున్న రాజయోగులు మాత్రమే నా దర్శనమవుతుంది. స్వర్ణముఖి యందు పదిమంది మహాత్ములు పుడతారు. అప్పుడు నాయుడుపేటలో ఉన్న ధనమంతా నాశనమైపోతుంది. మున్ముందు కాలంలో ముత్యమంత బంగారమైన దొరకదు. తూర్పు దేశం అంత నవ నాగరికత నేర్చి ధనహీనులై దరిద్రులు అయిపోతారు. ఇక్కడ బంగారంతో సమానమైన వెండి ధర లభిస్తుంది. కొండవీటి సీమ యందు గుణవంతులు పుడతారు. బంగ్లాదేశము జల ప్రళయమై ప్రజలందరూ జలములందు అంతరించిపోతారు. ఇరవై ఐదుగురు అక్కాచెల్లెళ్ళు ఏకముక్కులై దుర్గా కళ్యాణం గావిస్తారు. కొంకణ దేశంలో గోవుల వలన మోక్షానికి అధికారులు అవుతారు. మలయాళ, పశ్చిమ మహారాష్ట్ర, కర్ణాటక దేశాలలో నా స్వరూపాన్ని గాంచిన వారు సాహిత్యములు పొందుతారు. కులగోత్రాలు వదిలి వివాహాలు చేసుకుంటారు. జాతి భేద వర్ణాశ్రములు విడిచిపెడతారు. ఇలా అనేక విపత్తులు నేను వీరభోగ వసంత రాయలుగా రాక మునుపు జరుగుతాయి.
కావున ఈ సత్యాన్ని గ్రహించి నీవు సదా నీ మనసునదే నన్ను పూజింపుము. నీ జీవిత పర్యంతము నీకు సుఖ సంతోషాలు కలుగుతాయి. నీ వంశము వారు కూడా సుఖసంతోషాలతో వర్ధిల్లుతారు అని చెప్పి హైదరాబాద్ నవాబుకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానమును బోధించారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు.